రైట్గా వెంటనే మరొక బ్రేకింగ్ వార్త మీకు చూపిస్తున్నాం. తమకు మరో ఐదు సీట్లు రావాల్సిందన్నారు మంత్రి ఉత్తమ్. నల్గొండలో పన్నెండు సీట్లు గెలిచినా బీఆర్ఎస్ ఏం చేయలేదని విమర్శించారు. అందుకే పదకొండు సీట్లలో కాంగ్రెస్ నే గెలిపించారని ఉత్తమ్ అంటున్నారు. బీఆర్ఎస్ లో మొదటిసారి ఎమ్మెల్యే కూడా రాజులా ఫీల్ అయ్యాడంటున్నారు. ఆ అహంకారానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పారంటున్నారు. ప్రజలకు మంచే జరుగుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు ఉత్తమ్. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీల్ని అమలు చేసి తీరుతామంటున్నారు. నల్గొండ జిల్లాలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామంటున్నారు ఉత్తమ్. కుర్చీ వేసుకుని కూర్చొని ప్రాజెక్టులు పూర్తి చేస్తానన్న వ్యక్తి ఎక్కడా అంటూ కేసీఆర్ గతంలో చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఉత్తమ్.
నేను నా మొత్తం రాజకీయ జీవితంలో అహంకారం, అవినీతి, కళ్ళు నెత్తికెక్కిన పోకడ పోయిన టర్మ్లో చూసినప్పుడు ఎప్పుడు చూడలే. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా. పోయిన టర్మ్లో అసలు ఏందో ఏమో, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో కానీ మొదటిసారి ఎమ్మెల్యేలు కూడా ఒక రాజులుగా ఫీల్ అయిపోయారు. అసలు వారి అహంకారానికి, అవినీతికి, అధికార దుర్వినియోగానికి ప్రజలు సరైన తీర్పిచ్చని చెప్పి నేను భావిస్తున్నాను. మంచిగా జరగాలి, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ జరగాలి. కుటుంబం ఒక యూనిట్గా ఒక అప్లికేషను, కుటుంబం అంటే రేషన్ కార్డు బేసిస్ మీద అది ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలుకి మేము కట్టుబడి ఉన్నాము. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న ప్రాజెక్టు పూర్తి చేయించడం, చాలామంది పెద్ద